Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పాతకాలం నాటి మన అమ్మమ్మ వాళ్ళు చేసే హెల్తీ రెసిపీ జొన్నపిండి అంబలి మన తెలంగాణ స్టైల్లో ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇందుకోసం మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ముందుగా మనం ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు టూ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఈ నీటిని కొద్దిగా వేడి చేసుకోండి. ఇప్పుడు వాటర్ కొద్దిగా వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు జొన్నపిండి వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. జొన్నపిండిలో ఫైబర్ మరియు కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ జొన్న పిండిని జొన్న రొట్టె మరియు జొన్న అంబలిగా ఎక్కువగా తీసుకుంటారు. ఇలా తీసుకోవడం వలన శరీరానికి తక్షణ శక్తి వస్తుంది. ఇప్పుడు ఒక చింతపండు ముక్క వేసి రాత్రంతా పులియబెట్టుకోవాలి. పులియబెట్టుకోవడం వల్లనే అంబలి రెడీ అవుతుంది. ఇప్పుడు అంబలి బాగా పులిసి నెక్స్ట్ డేకి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటుంది. ఇలా మనం పులియబెట్టుకోవడం వల్ల మన శరీరానికి కావలసిన మంచి బ్యాక్టీరియాలు పుష్కలంగా లభిస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఈ వాటర్ని కొద్దిగా వేడి చేసుకోవాలి. ఈ విధంగా మనం ముందు రోజు నైట్ పులియబెట్టుకున్న jonna ambali ఇలా పులుస్తుంది కదండి, దీన్ని బాగా కలుపుకోండి. jonna ambaliని డైలీ ఒక గ్లాస్, వీలైతే వారానికి ఒక గ్లాస్ తాగడం వలన హెల్త్ ఇష్యూస్ తక్కువగా ఉంటాయి. వాటర్ కొద్దిగా వేడయ్యాక మనం ముందుగా పులియబెట్టుకున్న అంబలిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. jonna ambaliని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ డిన్నర్లో కానీ ఎలాగైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారాక తీసుకుంటే సూపర్గా ఉంటుంది. jonna ambali మరీ చిక్కగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే తాగడానికి బాగుంటుంది. jonna ambali recipe మీకు కనుక నచ్చినట్లయితే ఈ సమ్మర్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్లో తీసుకొని సర్వ్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel. Thank you for watching this video.